మన జీవన విధానం ఎట్లుండాలి, మనం ఎట్లా బతకాలి, కానీ మనం వేస్ట్ జీవితాలు బతకాల్సిన అవసరం లేదు.
telangana రాష్ట్ర కవి, గేయ రచయిత, గొప్ప కవి అని చెప్పుకోవచ్చు. ande sri ఆకస్మికంగా మరణించడం ఒక తీవ్ర దిగ్భ్రాంతికి గురి చేసిందని చెప్పొచ్చు.
మనం ఎప్పుడైనా సాధారణ జీవితం గడపాలనే ఆలోచనతో ఉన్న గొప్ప వ్యక్తి, కవి, కళాకారుడు, గేయ రచయిత, ఇలాంటి వ్యక్తిని కోల్పోవడం telangana సమాజం నిజంగా ఈరోజు అయితే చాలా బాధాకరమైన విషయం ఏంటంటే telangana సమాజం పూర్తిగా దిగ్భ్రాంతికి గురైంది.
మరీ ముఖ్యంగా ఉన్నట్టుండనే దాదాపు పొద్దుగాల 3 గంటల నుంచి 4 గంటల సమయ ప్రాంతానికి గలనటువంటి ఒక్కసారిగా లేచి హఠాత్మరణంగా ఒక్కసారిగా కింద పడిపోవడం, ఆ గమనించినటువంటి వాళ్ళ కుటుంబ సభ్యులు కావచ్చు, హుటాహుటినటువంటి హాస్పిటల్కి తీసుకెళ్ళడం, చికిత్స పొందుతూ తను ఆకస్మిక మరణం పొందడం, ఇదంతా కూడా తీవ్ర దిగ్భ్రాంతికి గురి చేసిందని చెప్పొచ్చు.
ఇలాంటి వ్యక్తిని కోల్పోతామా, ఏం జరిగింది? ఆ అన్న తలుచుకుంటే ఇప్పుడు అన్న కావాల్సిన అవసరం ఉంటే ఏ అపోలో హాస్పిటల్ ఎక్కడ పోవచ్చు, కానీ గాంధీ హాస్పిటల్ పోవడం అనేది కూడా ఇదే అందెశ్రీ నివాసం.
మనం ఇప్పుడున్నాం లాలాపేట సమీపంలో ఉన్నటువంటి వినోబా నగర్లో ఉన్నటువంటి తన నివాసంలోనో, ఈ నివాసం అంతా కూడా ఒక సాదాసీదా దాదాపు 2-3 దశాబ్దాలుగా పాటల్ని తన ఒక వృత్తిగా చేసుకొని ఎంతో మందిని ఉత్తేజపరిచినటువంటి, ఎంతో మందిని ఇన్స్పైర్ చేసినటువంటి ఇల్లులో, ఒక గొప్ప ఇంటిలో, ఒక గొప్ప కవి నివసించినటువంటి ఇల్లులో మనం ఉన్నాం. ఇటువంటి సాదాసీదా జీవితం గడిపినటువంటి తను ఇలా మరణించడం, ఆకస్మిక మరణం కల ఫ్యామిలీలో కావచ్చు, లేదంటే తనకున్నటువంటి పాట లవర్లో తోటి రచయితలు కావచ్చు, గేయ రచయితలు అంతా కూడా ఒక్కసారిగా వీర మరణం పొందారు. మా అన్న మాతోనే ఉంటారని చెప్పేసి చెప్తున్నారు. మరీ ముఖ్యంగా telangana రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక పార్టీలకు సంబంధించిన కావచ్చు, నాయకులకు సంబంధించినటువంటి ఎంత వైరం ఉన్నప్పటికీ ఒక telangana రాష్ట్ర పాటని రచించినటువంటి గొప్ప రచయిత అని చెప్పుకోవచ్చు. మరీ ముఖ్యంగా జయ జయ హే telangana తో పాటు అనేక పాటలు కూడా తన స్వరంతో కావచ్చు, తన లిఖితపూర్వకంగా రాసినటువంటి ఎంతోమంది పాటగాళ్ళు కావచ్చు, ఆటగాళ్లకు తన ఊతం ఇచ్చినటువంటి గొప్ప కవి ఆయన. ఎందుకంటే telangana రాష్ట్రాన్ని సైతం ఒక గేయం ఉండాలని చెప్పేసి ఎన్నో రాష్ట్రాలకు చెందినటువంటి ఆ నదుల మీద, లేదంటే అక్కడ ఉన్నటువంటి ప్రవాహాల మీద నడిచి వచ్చినటువంటి ఎన్నో కిలోమీటర్లు తన కాళ్ళతో నడిచి వచ్చినటువంటి ప్రపంచాన్ని చూసినటువంటి గేయకారుడు, ఒక రచయిత, గొప్ప కవి అని చెప్పుకోవచ్చు. మరీ ముఖ్యంగా telangana రాష్ట్రాన్ని పరిపాలించేటువంటి దాదాపు ఎంతో మంది వ్యక్తులకు కావచ్చు, ఎంతోమంది లీడర్లకు రాసినటువంటి పాటలు తనకు నచ్చకపోయినా అనేక ఉమ్మడి ఏపీలో ఉన్నటువంటి పాట వేరే ఉన్నప్పుడు telangana రాష్ట్ర సాధన కోసం పోరాడుతున్నప్పుడు మన వంతుగా మనం ఏమైనా చేద్దాం, లేదంటే మన రాష్ట్రానికి మనం కూడా ఒక పాటనిద్దామనే ఆలోచనతో telangana రాష్ట్రానికి కేవలం ప్రజలుగా విడిపోవద్దు, కేవలం ప్రాంతాలుగా మాత్రమే విడిపోవాలనే ఆంక్షతో ఒక చిన్న విషయం మీద జయ జయ హే telangana జనని జయకేతనం ముకోటి గొంతుకల ఒక్కటైన చేతనం అనే పాట రాసి telangana రాష్ట్రానికి ప్రదానం చేసినటువంటి గొప్ప కవి ఈరోజు మన మధ్యలో కావచ్చు, లేదంటే వారు నివసిస్తున్నటువంటి ప్రజలతో, వాళ్ళు నివసిస్తున్నటువంటి కాలనీలతో అక్కడ ఉన్నటువంటి అనుబంధాన్ని ఒక్కసారిగా తెగిపోయిందని చెప్పుకోవచ్చు. ఈ మాట చెప్పడానికి ఎంతో భాగోద్వేగానికి కావచ్చు, వాళ్ళ కుటుంబీకులు కావచ్చు, పక్కలే ఉన్నటువంటి కాలనీవాసులంతా కూడా ఒక్కసారిగా కన్నీరు మున్నీరు అవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. మరీ ముఖ్యంగా telangana రాష్ట్రంలో ఉన్నటువంటి గేవులకు కావచ్చు, గేయకారులకు కావచ్చు, ఆట పాటలకు కావచ్చు, ఎన్నో మందికి ఊతమిచ్చినటువంటి ప్రసిద్ధి గేయకారుడు, ప్రసిద్ధి చెందినటువంటి కవి ఎవరైతే ఉన్నారంటే ande sri ఎంతో ఇన్స్పిరేషన్ చెప్పుకుంటారు. మరీ ముఖ్యంగా కొమ్మ చెక్కితే బొమ్మరా అటువంటి పాటలు కావచ్చు, లేదంటే మాయమైపోతున్నాడమ్మా మనిషి అన్నవాడు కావచ్చు, లేదంటే పల్లె పాటల మీద కావచ్చు, సొంత ఊరి మీద రాసినటువంటి ఎన్నో పాటలకు ఎంతో గొప్ప ప్రాముఖ్యం, ఎంతో గొప్ప ఒక ప్రాచుర్యం చెందినటువంటి కవిని ఆలోచించినటువంటి కవి గొప్ప కవి అని చెప్పుకోవచ్చు. మరి ముఖ్యంగా ఈరోజు తన మరణ వార్త విన్నటువంటి ప్రముఖ సినీ గేయకులు కావచ్చు, మ్యూజిక్ డైరెక్టర్లు కావచ్చు, లేదంటే ఎంతోమంది సినిమాలో పాటలు తమ పాటలు రాస్తున్నటువంటి ఎంతోమంది డైరెక్టర్ కావచ్చు, మ్యూజిక్ డైరెక్టర్ ఒక్కసారిగా కన్నీరు మున్నీరుతున్నటువంటి పరిస్థితి. మరీ ముఖ్యంగా telangana రాష్ట్ర సీఎంతో పాటు మాజీ సీఎంలు కావచ్చు, మాజీ ముఖ్య నేతలంతా కూడా ఒక్కసారిగా తీవ్ర దిగ్భ్రాంతికి చెందినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ప్రముఖులు ఉన్నటువంటి కవులలో ఎంతో ప్రసిద్ధి చెందినటువంటి తన రచయితతో ఎంతో మందిని మేల్కొన్నటువంటి కవి మన మధ్య లేకపోవడం చాలా దిగ్భ్రాంతికి గురి చేస్తుందని చెప్పేసి సోషల్ మీడియాలో వాళ్ళ వాళ్ళ ట్విట్టర్ నుంచి, వాళ్ళ వాళ్ళ ఫేస్బుక్ నుంచి ఆ నివాళులు వాళ్ళ కుటుంబకులకు ప్రగాఢ సానుభూతి తెలిసినటువంటి ఎంతోమంది సెలబ్రిటీలు. మనం ప్రస్తుతం వాళ్ళ ఇల్లులో ఉన్నాము. ఆ ఇంటి నుంచే కూడా హిట్ టీవీ కవర్ చేయడానికి ఎంతో ప్రయత్నం చేసింది. మరీ ముఖ్యంగా ఈ యొక్క వీడియోని మీరు ఎంత షేర్ చేస్తే అంత మంచిది. ఎంత మీ యొక్క ఉన్నటువంటి కమెంట్స్ కావచ్చు, లేదంటే వారు రాసినటువంటి, వాళ్ళు పాడినటువంటి, వాళ్ళు లిఖితపూర్వకంగా తన రచయితలతో మీకు వచ్చినటువంటి ఇన్స్పిరేషన్ ఎలా ఉంది, లేకపోతే తన ఏ పాటతో మీరు ఇన్స్పైర్ అయ్యారో చిన్న కింద కామెంట్లో రాసే ప్రయత్నం చేయండి. చిరు ప్రయత్నానికి ఆదరించాలని కూడా కోరుకుంటున్నాం. కెమెరామ్యాన్ ప్రవీణ్తో కలిసి సురేష్, హిట్ టీవీ, లాలాపేట నుంచి.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.